Praise lord అండి, అందరికీ వందనాలు. బాగున్నారా? చాలా సంతోషం ఈ విధంగా కలుసుకోవడానికి దేవుడు మరో చక్కటి అవకాశాన్ని ఇచ్చాడు. ఈ క్రిస్మస్ పర్వదినాల్లో ఈ రోజున దేవుని వర్తమానాన్ని చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనం. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తలను వచనములైనను కొట్టివేయవచ్చుతనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అనే అంశాల్లో కొద్ది విషయాలు మనం గడిచిన దినాల్లో వింటూ ఉన్నాం. ఈ క్రిస్మస్ పర్వదినాల్లో యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అనే విషయాల్ని మనము గడిచిన కొద్ది దినాల నుంచి చూసుకుంటూ ఉన్నాం. అందులో మొదటిగా యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడంటే పాపులను రక్షించుటకు ఆయన పుట్టాడని విన్నాం. అలాగే యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఆయన పుట్టాడు అని విన్నాం. అలాగే ఈ రోజున యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడు అంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి. ఆయన స్వయంగా ఆ కొండ మీద ప్రసంగంలో అక్కడ వారితో ఆయన చెప్తున్నాడు ఏంటంటే, నేను ఈ లోకానికి ఎందుకు వచ్చాను అంటే ధర్మశాస్త్రమునైనను ప్రవక్తన వచనములను కొట్టివేయవచ్చునని తలంచవద్దు, నెరవేర్చుడిగా కానీ కొట్టివేయటకు నేను రాలేదు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయటకు, ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలను కొట్టివేయడానికి నేను రాలేదు, వాటిని నెరవేర్చడానికి వచ్చాడు. అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఎందుకు పుట్టాడు మా అంటే ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి ఆయన పుట్టాడు. ధర్మశాస్త్ర ప్రకారము ఆయన దాన్ని ప్రకారం జీవించి, దాని ప్రకారం నడుచుకుంటూ, దాన్ని అనుసరిస్తూ, దానిని నెరవేర్చడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. ధర్మశాస్త్రం అనేది అది ధర్మశాస్త్రం అనగా ధర్మంగా ఎలా బతకాలో చెప్పే శాస్త్రం. ఈ లోకంలో ధర్మంగా ఎలా జీవించాలో చూపించే శాస్త్రం అది. దేవుడు మోషేకు ఆజ్ఞాపించిన పదాజ్ఞలే కానీ, లేకపోతే ఎలా బతకాలి, ఎలా ఉండాలి అని లిఖితపూర్వకంగా దేవుడు ఇచ్చిన ఒక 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 మోషేకి ఇచ్చిన శాస్త్రం. ధర్మశాస్త్ర ప్రకారము ఈనాటికి యూదులు జీవిస్తారు, ఈనాటికి ఆ ధర్మశాస్త్ర ప్రకారం వారు జీవిస్తూ ఉంటారు. ధర్మశాస్త్రం చాలా శ్రేష్టమైనది. ఆ ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలా, ఈ ధర్మశాస్త్రం వద్దు ఇసిరేయడానికి దేవుడు రాలేదు. యేసయ్య ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అంటే ప్రవక్తలు చెప్పిన ప్రవచనాలైనా కానీ, లేకపోతే ధర్మశాస్త్రాన్ని అయినా కానీ నేను కొట్టివేయ రాలేదు, దాన్ని నేను నెరవేర్చుటకే వచ్చాను అన్నాడు యేసయ్య. యేసయ్య ఎందుకు పుట్టవి లోకంలో అంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు అన్నాడు ఆయన. అందులో కొన్ని విషయాలు మనం చూసుకుంటూ వెళ్దాం. ఆయన ధర్మశాస్త్రమును ఆయన ఎలా నెరవేర్చాడు అంటే ధర్మశాస్త్ర ప్రకారం జీవించాడు. ధర్మశాస్త్ర ప్రకారము ఆయన జీవించిన విధానాన్ని మనం గమనించవచ్చు. మొదటి విషయం, ధర్మశాస్త్రాన్ని ఎలా నెరవేర్చాడంటే ధర్మశాస్త్ర ప్రకారం జీవించాడు. యెషయా 53:9లో నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతడు నోట ఏ కపటమును లేదు. ఇది ప్రవక్తలు పలిచిన వచనమును, అలాగే ఏ పాపము చేయకూడదని ధర్మశాస్త్రం చెప్తుంది. ధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే ఏ పాపము చేయొద్దని ధర్మశాస్త్రం కూడా చెప్తుందండి.
పాపం చేయండి అని ధర్మశాస్త్రం ఎంకరేజ్ చేయదు. పాపం చేస్తే ఈ శిక్ష, పాపం చేస్తే ఈ శిక్ష అని ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. అంటే అసలు పాపం చేయొద్దని ధర్మశాస్త్రం చెప్తుంది. దాన్ని ప్రకారం జీవించిన వాడు ఎవరన్నా ఉన్నారు అంటే అక్కడికి మోషే కూడా ధర్మశాస్త్రాన్ని అనుసరించి జీవించలేదు. మోషే రాసిన వాడే అలా జీవించలేకపోయాడు. అదే అంటే ఆయన తప్పు కాకపోయినప్పటికీ ఆయన ఇజ్రాయేల్ జనాంగంతోనే ఆయన వివాహం చేసుకోవాలి. ఆయన కూషు దేశపు స్త్రీని చేసుకున్నాడు. అంటే ఆయన మీద మనం తప్పు మోపలేం, కానీ దేవుడే నా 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 వాడు నా ఇష్టం అన్నాడు మోషే విషయంలో. అంటే ఎవరు కూడా ధర్మశాస్త్ర ప్రకారం సరిగా జీవించలేకపోయారు. దావీదు కూడా జీవించలేకపోయాడు. మరి ఎవరు జీవించారు ధర్మశాస్త్ర ప్రకారం? ఎవరు జీవించాడు అంటే యెషయా ప్రవక్త ప్రవచించాడు ఏంటంటే, ఒక ఆయన ఉంటాడు, ఆయన అన్యాయం చేయడు, తన నోటితో కూడా ఏ కపటం పలకడు. ఎవరు ఆయన అంటే మొదటి పేతురు 2:22లో ఆయన పాపమేమీ చేయలేదు, ఆయన నోటి ఏ కపటము కనబడలేదు. హల్లెలూయా. పేతురు రాస్తూ ఉన్నాడు సంఘానికి, ఏమంటాడంటే ఆయన ఎందు ఏ కపటము లేదు, ఆయన నోటిలో కూడా ఏ కపటము లేదు, ఆయన ఏ పాపము చేయలేదు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు కూడా ప్రశ్న వేస్తాడు శత్రువులందరి ముందు నిలబడి, నాలో పాపం ఉందని ఎవడైనా చూపించగలడా అన్నారండి. హల్లెలూయా. ఆయన ధర్మశాస్త్ర ప్రకారం ఎవరు జీవించలేదు ఈ లోకంలో. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలంటే ధర్మశాస్త్ర ప్రకారం జీవించాలి. అంటే ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? పాపం లేకుండా జీవించమంది. ఎవ్వరు పాపం లేకుండా, ఈ రోజున్న మనం కూడా పాపం లేకుండా లేమండి. ఆయన మాత్రమే పాపం లేనివాడుగా ఉన్నాడు. ఆయన పుట్టుకలో పాపం లేదు, ఆయన పెరుగుదలలో పాపం లేదు, ఆయన చేసే పరిచర్యలో పాపం లేదు. ఎక్కడ తన నోటి మాట చేత కూడా పాపం ఆయన పలకనే, ఆలోచనలో, మాటలో, ప్రవర్తనలో పాపం చేయలేదు యేసయ్య. హల్లెలూయా. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు ఆయన. నెరవేర్చడానికి వచ్చిన వ్యక్తి ధర్మశాస్త్రం చెప్పిన బట్టి జీవించాలి. ధర్మశాస్త్రం ఏం చెప్పింది? పాపం చేయొద్దు అంది. పాపం చేయకుండా జీవించి చూపించాడు. రెండో విషయం మనం గమనిద్దాం. ఆయన ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చాడంటే ధర్మశాస్త్ర ప్రకారం జీవించాడు. రెండోది, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలంటే ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలను అనుసరించాలి. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాలి అంటే ధర్మశాస్త్రంలోని ఆజ్ఞలను అనుసరించాలి. ఆయన ఆచరించాడా లేదా అంటే పస్కా గురించి రాయబడింది. పస్కాని ప్రతి యూదుడు, ఇజ్రాయెల్ జనాంగము ఆచరించాలని రాయబడింది. నిర్గమకాండం 12వ అధ్యాయం 3వ వచనం నుంచి 6వ వచనం వరకు ఏ విధంగా బలి అర్పించాలో, ఏ విధంగా బలి తినాలో, ఏ విధంగా పస్కాను ఆచరించాలో రాయబడింది. నిర్గమకాండం 12:3లో మీరు ఇశ్రాయేలీయులు సర్వ సమాజంతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబములు లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రె పిల్లలను మేక పిల్లలను, అనగా ప్రతి ఇంటికి ఒక్క గొర్రె పిల్లను ఒక మేక పిల్లను తీసుకురావలెను. ఆ పిల్లను తినుటకు ఆ కుటుంబం చాలకపోయిన యెడల వాడును వారు పొడుగు వాడును తమ లెక్క చొప్పున దాన్ని తీసుకునవలెను. ఇవంతా రాసుకుంటూ వచ్చాడు. ప్రతి వాడు తినాలి, నిర్దోషమైన ఏడాది మగ పిల్లను తీసుకోవాలి, దాన్ని బలిచ్చి ఆ కుటుంబం అంతా పస్కాను ఆచరించాలని చెప్పాడు. ప్రతి ఇశ్రాయేలు జనాంగము దేనికి గుర్తు అంటే ఐగుప్తులో నుంచి విడిపించబడ్డానికి గుర్తు. దాన్ని తరతరముల వరకు పస్కాను ఆచరించమని ధర్మశాస్త్రం చెప్పింది.
మోషే చెప్పాడు, మోషే గారు చెప్పేది దేవుడు చెప్పాడు మోషేకి, మోషే ధర్మశాస్త్ర ప్రకారం రాశాడు, ప్రతి ఒక్కరూ ఇశ్రాయేలు జనాంగం పస్కాను ఆచరించాలి. మరి యేసు ప్రభు ఆచరించాడు లేదా? యేసు ప్రభు ఆచరించాడు లేదా? లూకా సువార్త 22:7-8 వచనాల్లో, లూకా 22:7-8 వచనాల్లో పస్కా పశువును వధించవలసిన పులైన రొట్టెల దినము రాగా, ఆ పస్కా పశువును వధించవలసిన దినం వచ్చినప్పుడు యేసు పేతురును యోహాను చూచి మీరు వెళ్ళి మనము భుజించుటకై పస్కాను మనకు సిద్ధపరచుడని వారిని పంపెను. హల్లెలూయా. ఇక ఆఖరి చివరి దినం, చనిపోయే దినం, అక్కడ కూడా మనం గమనిస్తే పస్కా బలి పశువును సిద్ధపరచుడు. పస్కాను ఆచరించాడు యేసయ్య. ధర్మశాస్త్రంలో ప్రతి ఆజ్ఞను నిర్వర్తించాడని చెప్పడానికే ఈ పస్కాను ఆచరించాడని చెప్తున్నాను నేను ఇక్కడ. పస్కా అంటే అదొక బలి ఇవ్వాలి, బలి చేసి దాన్ని ఆయన సిద్ధపరిచిన విధానంగా తినాలి. యేసు ప్రభు పస్కాని ఆచరించినట్లు మనం చూస్తాం. అంటే ధర్మశాస్త్రంలో చెప్పబడిన ప్రతి దాన్ని అనుసరించాడు. ధర్మశాస్త్రంలో చెప్పిన ప్రతి ఆజ్ఞని ఆయన అనుసరించిన వాడై ఉన్నాడు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదండి యేసయ్య. ధర్మశాస్త్ర ప్రకారము దాన్ని అనుసరించి దాన్ని నిర్వర్తించడానికి వచ్చాడు. మొదటిది మనం చూసాం, ధర్మశాస్త్ర ప్రకారం పాపం లేకుండా జీవించాడు, ధర్మశాస్త్ర ఆజ్ఞలను అనుసరించాడు. ఇక మూడోది మనం చూస్తున్నట్లయితే ధర్మశాస్త్రం యొక్క నిజమైన అర్థాన్ని తెలియజేశాడు. ఆ ధర్మశాస్త్రం యొక్క నిజమైన అర్థాన్ని లోకానికి తెలియజేశాడు. లేవీయకాండం 19వ అధ్యాయం 8-18 వచనంలో కీడునకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెను నేను యెహోవాను. దేవుడు చెప్పాడు, కీడు ప్రతి కీడుకు చేయకు, నిన్ను వలె నీ పొరుగువాని ప్రకటించమంది ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ప్రకారం దాని అర్థాన్ని తెలియజేశాడు. ధర్మశాస్త్రం అంటే నరహత్య చేయొద్దు, ధర్మశాస్త్రం అంటే నీ తల్లిదండ్రులు సన్మానించాలి, ఇది పట్టుకుని పదాజ్ఞలు పట్టుకుని ఏలుడుతున్నారు. కానీ అసలైన గొప్ప ధర్మశాస్త్రం యొక్క మొదటి విషయం ఏంటంటే క్రీడనకు ప్రతికీడు చేయకూడదు, నీ పొరుగు వారిని నువ్వు నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి. యేసుక్రీస్తు వారు వచ్చి ఈ లోకంలో చేసింది అదేనండి. ఆయన చేసింది అదే. ఈ లోకంలో యేసయ్య ఆ ముఖ్యమైన ఆజ్ఞ నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు. రెండవ ఆజ్ఞ దాని వంటిదే. అంటే మొదటిది దేవుణ్ణి పూర్ణ మనసుతో పూర్ణతో దేవుణ్ణి ఆరాధించాలి, ప్రేమించాలి, దేవుణ్ణి ప్రేమించాలి. రెండోది నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలని మత్తయి సువార్త 22 అధ్యాయంలో మనం గమనించవచ్చు. ఆ చివరి వచనాలు 37 నుంచి 40 వచనాల్లో గమనించవచ్చు. ఆయన అంటాడు, మొదటి దేవుని ప్రేమించాలి, రెండోది నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి. అలా ప్రేమించి చూపించాడు. ధర్మశాస్త్రానికి అసలైన అర్థాన్ని తీసుకొచ్చి చూపించాడు. ధర్మశాస్త్రానికి అసలైన అర్థాన్ని తీసుకొచ్చి చూపించాడు. అంటే ధర్మశాస్త్ర ప్రకారం జీవించాడు, ధర్మశాస్త్ర ఆజ్ఞలను అనుసరించాడు, ధర్మశాస్త్రానికి నిజమైన అర్థాన్ని తెలియజేశాడు. ఇక నాలుగవదిగా యెషయా గ్రంథం 53:5-6 వచనాల్లో అక్కడ మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడి పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనందరి దోషములు అతని మీద మోపబడెను. ఇది ప్రవచనంగా చెప్పబడుతున్నప్పటికీ ధర్మశాస్త్రం ప్రకారము ధర్మశాస్త్రం కోరిన శిక్ష బలి తన మరణంతో నెరవేర్చాడు. ధర్మశాస్త్రానికి తగిన ప్రతిఫలాన్ని ఆయన చెల్లించాడు. ధర్మశాస్త్రం కోరింది ఆయన చేశాడు. ధర్మశాస్త్రం ఏం కోరింది? పాపం చేస్తే మరణం. ఆ మరణంగా తనే మారాడండి, తనే బలియాగంగా మారాడు. గలతీయులకు రాసిన 3:13 మనం గమనిస్తే ఆత్మను గూర్చిన వాగ్దానం విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్ర శాపం నుండి విమోచించెను. మనల్ని విమోచించాడు ధర్మశాస్త్రం నుంచి. హల్లెలూయా. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదైనా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి. ధర్మశాస్త్రం ఏం చెప్పింది? పాపం వల్ల వచ్చే జీతం మరణం. ఆ మరణాన్ని ఆయన పొంది దాన్ని నెరవేర్చాడు. నువ్వు నేను చచ్చిపోవాల్సిందిగా, నీవు నువ్వు శాపగ్రస్తమై ఉండగా ఆ శాపాన్ని ఆయన భరించాడు. ఆఖరిగా మనం గమనిస్తే ప్రవచనాలన్నింటినీ తనలో నెరవేర్చాడు. ప్రవచనాలు ఇందాక మనం చదువుకున్నాం కదా, ఆయన ఎందుకు వచ్చాడంటే ప్రవచనాలు నెరవేర్చడానికి. ఆ తర్వాత దినాల్లో చూద్దాం. కానీ ఆయనలో తనలో ఉన్న ప్రతి, అంటే తన కొరకు రాయబడిన ప్రతి ప్రవచనాన్ని ఆయన నెరవేర్చడానికి లోకానికి వచ్చాడు. ఇప్పటి వరకు మనం చూసుకున్న విషయంలో యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు ఈ లోకంలో అంటే ధర్మశాస్త్రమును ఆయన కొట్టివేయడానికి రాలేదు, నెరవేర్చడానికి వచ్చాడు. ఎలా నెరవేర్చాడంటే ధర్మశాస్త్ర ప్రకారం జీవించాడు. అంటే పాపం లేకుండా ఆయన ఈ లోకంలో జీవించాడు. ధర్మశాస్త్ర ఆజ్ఞలన్నింటినీ నెరవేర్చాడు. రెండవది, ధర్మశాస్త్రంలోని ఆజ్ఞలన్నింటినీ తన జీవితంలో నెరవేర్చుకుంటూ వచ్చాడు. దానికి చూపించాలంటే పస్కాను ఆయన ఆచరించే విధానం మనం చూడొచ్చు. అలాగే ధర్మశాస్త్రం యొక్క నిజమైన అర్థం ఏంటి అంటే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలని ఆయన చేసి చూపించాడు. మనకు కూడా అదే నేర్పాడు. అక్కడితో అయిపోకుండా ఆయన ధర్మశాస్త్రం కోరిన శిక్షను, అంటే ఆ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? పాపానికి ప్రతిఫలం మరణం. ఆ మరణాన్ని ఆయన అనుభవించాడు. మన మీదకి రావాల్సిన శాపాన్ని, మనకు రావాల్సిన భారమును అంతా ఆయన భరించి కలువరి శిలువ మీద ప్రాణాన్ని పెట్టాడు. ఆయన కొరకు రాయబడిన ప్రతి ప్రవచనాన్ని ఆయన నెరవేర్చాడు. ధర్మశాస్త్రాన్ని ఆయన పరిపూర్ణముగా నెరవేర్చడానికి వచ్చాడు. కొట్టేయడానికి కాదు, తీసి చింపేయడానికి కాదు. కొంతమంది అంటారు పాత నిబంధన గ్రంథం ఎందుకు? పాత నిబంధన గ్రంథము యేసు ప్రభు రాకడకు, యేసు ప్రభు చేయ కార్యాలకు ఫోర్ షాడో అయినది. అంటే ఆయన నీడ. యొక్క పాత నిబంధన గ్రంథం అంతా కూడా యేసు ప్రభువుకి నీడైతే ఆయన ప్రత్యక్షత కొత్త నిబంధన. ఈరోజు యేసుక్రీస్తు వారు ఎందుకు పుట్టాడంటే దేవుడు చెప్తున్నాడు, ఆయన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు.
ఎలా నెరవేర్చాడంటే దాని ప్రకారం బతికాడు. నువ్వు నేను కూడా ఆయన పెట్టిన ధర్మశాస్త్రం మన హృదయంలో ఉంది. ఈ రోజున ఆ హృదయానుసారంగా మనస్సాక్షి చేత యేసు ప్రభు నడిపించే మార్గంలో మనం నడవగలగాలి, ఆయనలో మనం జీవించగలగాలి. అదే మన నుంచి దేవుడు ఆశిస్తున్నాడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ, ఈ లోకంలో నువ్వు ఎందుకు పుట్టావు, ఎందుకు క్రిస్మస్ జరుపుకున్నామంటే నువ్వు ధర్మశాస్త్రాన్ని నువ్వు కొట్టివేటికి రాలేదు, కానీ దాన్ని నెరవేర్చావు, దాన్ని నెరవేర్చావు, దాన్ని నెరవేర్చావు. అందుని బట్టి నీకు వందనాలు. నేను పొందవలసిన మరణాన్ని నువ్వు పొందావయ్యా. ఒకవేళ ఈ రోజు నేను బతుకున్నంటే కేవలం నీ కృప. అట్టి రీతిగా తండ్రి నీ క్రిస్మస్ సంతోష సమాధానాలు మాలో దయచేస్తూ మమ్మల్ని బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు మంచి నామము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇతరులకి షేర్ చేయండి.